పాట సంఖ్య ఐదు, నమ్మకమైన నా ప్రభు నిన్ను నే స్తుతింతును అనే పాట పాడుకుందాం. మీలో ఇంకెవరైనా ఆ కౌంటర్లో రిజిస్ట్రేషన్ చేయించుకోకపోతే దయతో మీ యొక్క పేర్లు నమోదు చేయించుకోండి. ఆ పాటల ప్రతి తీసుకోండి, తర్వాత బుక్ తీసుకోండి, పెన్ తీసుకోండి, కార్డు తీసుకోండి. అక్కడ కౌంటర్లో మీకు అన్నీ ఇస్తారు. దయతో మీ యొక్క పేరు నమోదు చేసుకోండి ఇంకెవరైనా చేసుకోకపోతే. మనం ఇప్పుడు పాట సంఖ్య ఐదు పాడుకుంటాం. దయతో అందరూ కూడా శ్రద్ధగా పాడడానికి దయతో ప్రయత్నం చేయండి.
నమ్మకమైన నా ప్రభు నిన్ను నే స్తుతింతును, నిన్ను నే స్తుతింతును. నమ్మకమైన నా ప్రభు నిన్ను నే స్తుతింతును, నిన్ను నే స్తుతింతును. కరుణతోడ పిలిచియు స్థిరపరచి కాపాడినా, స్థిరపరచి కాపాడినా. కరుణతోడ పిలిచియు స్థిరపరచి కాపాడినా, స్థిరపరచి కాపాడినా. స్థిరపరచిన నా ప్రభు పొగడినే స్తుతింతును, స్థిరపరచిన నా ప్రభు పొగడినే స్తుతింతును. నమ్మకమైన నా ప్రభు నిన్ను నే స్తుతింతును, నిన్ను నే స్తుతింతును. నమ్మకమైన నా ప్రభు ఎన్నోసార్లు నీ కృపన్ విడచియుంటినో ప్రభు, విడచియుంటినో ప్రభు. ఎన్నోసార్లు నీ కృపన్ విడచియుంటినో ప్రభు, విడచియుంటినో ప్రభు. మన్ననతోడని చేర్చినన్ క్షమించితివి. మన్నన తోడని దరిన్ చేర్చినన్ క్షమించితివి. నమ్మకమైన నా ప్రభు, నిన్ను నే స్తుతింతును, నిన్ను నే స్తుతింతును. నమ్మకమైన నా ప్రభు, కృంగియుండు వేళలో పైకి లేవనెత్తితివి, పైకి లేవనెత్తితివి. కృంగియుండు వేళలో పైకి లేవనెత్తితివి, పైకి లేవనెత్తితివి. భంగపరచు సైతాను గెల్చి విజయమిచ్చితివి. భంగపరచు సైతాను గెల్చి విజయమిచ్చితివి. నమ్మకమైన నా ప్రభు, నిన్ను నే స్తుతింతును, నిన్ను నే స్తుతింతును. నమ్మకమైన నా ప్రభు, నా కషాయ శైలమై కోటగా నీవుంటివి, కోటగా నీవుంటివి. నా కషాయ శైలమై కోటగా నీవుంటివి, కోటగా నీవుంటివి. ప్రాకరంపు ఇంటివై నన్ను దాచి ఉంచితివి. ప్రాకరంపు ఇంటివై నన్ను దాచి ఉంచితివి. నమ్మకమైన నా ప్రభు, నిన్ను నే స్తుతింతును, నిన్ను నే స్తుతింతును. నమ్మకమైన నా ప్రభు, సత్య సాక్షివైయుండి నమ్మదగిన వాడవై, వాడవై, సత్య సాక్షివైయుండి నమ్మదగిన వాడవై, నమ్మదగిన వాడవై, నిత్యుడౌ మా దేవుడా, ఆమేనంచు పాడేదా. నిత్యుడౌ మా దేవుడా, ఆమేనంచు పాడేదా. నమ్మకమైన నా ప్రభు, నిన్ను నే స్తుతింతును, నిన్ను నే స్తుతింతును, నమ్మకమైన నా ప్రభు.
పాట సంఖ్య పద్నాలుగు, యేసు చావందే సిలువపై నీ కొరకే నా కొరకే, ఎంత గొప్ప శ్రమనోచెను నీ కొరకే నా కొరకే అనే శ్రేష్టమైన పాటను పాడుకుంటాం. పాట సంఖ్య పద్నాలుగు.
యేసు చావందే సిలువపై నీ కొరకే నా కొరకే, ఎంత గొప్ప శ్రమనోచెను. నీ కొరకే నా కొరకే, ఎంత గొప్ప శ్రమనోచెను.
నీ కొరకే నా కొరకే నది వాలే యేసు రక్తము సిలువలో నుండి ప్రవహించే. నది వాలే యేసు రక్తము సిలువలో నుండి ప్రవహించే. పాపము కడిగే మలినంబు తుడిచే, పాపము కడిగే మలినంబు తుడిచే ఆ ప్రశస్త రక్తమే యేసు చావుందే సిలువపై. నీ కొరకే నా కొరకే ఎంత గొప్ప శ్రమనోర్చెను. నీ కొరకే నా కొరకే ఎంత గొప్ప శ్రమనోర్చెను. నీ కొరకే నా కొరకే. నేడే నీ పాపములు ఒప్పుకో, నీ పాప డాగులు తుడుచుకో. నేడే.